హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వామాకు బజ్జీలు. ఎంతో టేస్టీగా ఉండే వామాకు బజ్జీలు. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే ఈ వామాకు బజ్జీలు ఎలా చేసుకోవాలో చూద్దామా. వామాకు ఎంతో హెల్తీ కదా, బజ్జీలు హెల్దీ కాదు అయినా తింటారు కాబట్టి అప్పుడప్పుడు ఒకసారి ఈ వామాకుతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇవాళ మన స్పెషల్ వచ్చేసి వామాకు బజ్జీలు. ఎంతో హెల్దీ ఈ వాము. దీంతో మనం బజ్జీలు చేసుకుందామండి. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటి అంటే మనకి జీర్ణశక్తి కొంచెం తక్కువగా ఉందనుకో, వాళ్ళు రోజు పరగడుపుని ఈ ఆకు కానీ ఒకటి తింటే వెంటనే జీర్ణశక్తి సమస్య నుంచి బయటపడతారు. అలాగే కాదు, చిన్నపిల్లలకి ఈ చలికాలం జలుబు దగ్గు చేస్తుంది కదా, వాళ్ళకి దీన్ని జ్యూస్ తీసి తేనెలో కలిపి ఒక స్పూన్ తేనెతో కలిపి పెడితే జలుబు నుంచి ఉపశమనం వస్తుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. పెద్దవాళ్ళు అయితే 2 స్పూన్లు తీసుకోవాలి. ఈ ఆకు మొత్తం వాటర్తో ఉంటుంది కదా, ఇది గట్టిగా నలిపితే చాలు వాటర్ వస్తుంది. ఈరోజు వామ్ బజ్జీలు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. వామ్ బజ్జీలకి కావాల్సినవి: ఒక కప్పు శనగపిండి, దీంట్లోనే ఒక స్పూన్ బియ్యపిండి, కొంచెం సోడా ఉప్పు, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోండి. కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది, అందుకే నేను బియ్య పిండి వేసాను. అలా ఇలా కలిపేసుకోవాలి. వామాకు కొంచెం ఘాటుగానే ఉంటుంది, అందుకని కారం వేయట్లేదు. దీంట్లోనే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చూసుకొని కొంచెం కొంచెం పోసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఉండలేమీ లేకుండా చూసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం ఆయిల్ వేడి చేసుకో. అలాగే డీప్ ఫ్రైకి ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైంది. అలాగే మనం ఇందులో వామాకు బజ్జీ వేసుకుందామండి. దీంట్లో ఈ ఆకుని ఇలా ముంచి ఎంతో ఈజీగా వేసుకోవటమే. అన్నీ ఇలాగే వేసుకొని పెట్టుకోవాలి. బజ్జీ హెల్దీ కాదు, కానీ వామాకు హెల్దీ కాబట్టి ఎప్పుడో ఒకసారి అయితే తప్పకుండా తినండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకు. ఇవి మొత్తం కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాయి, ఇలా ఒక సైడ్కి తిప్పుకుందామండి.
ఈ ఫ్రై అయిపోయి తీసుకుందామండి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. అన్నీ బాగా చూసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాయి, ఇవి కూడా తీసేసుకుందామండి. అన్ని బజ్జీలు ఇలా చేసి పెట్టుకోవాలి. అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే వామ్ బజ్జీలు తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.